ఏంటంజు, ఏం చేస్తున్నావు?
మీరెప్పుడు లేస్తారా అని వెయిట్ చేస్తున్నానండి.
ఎందుకు?
అది నిన్న మీరు వన్ డే గర్ల్ ఫ్రెండ్ అని పూజాతో డేట్కెళ్ళారు కదా, సో అక్కడ ఏం జరిగిందో చెప్తారని.
తెలుసుకోవాలని ఆతృతగా ఉందా?
తెలుసుకోవాలని ఉక్రోషంగా ఉందిరా.
అంజు,
చెప్పండి.
నిన్న ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను కదా.
బా, కొంచెం డీటెయిల్గా చెప్పండి.
అది అలా జరిగిందనమాట.
ఇదేంటి పిచ్చిముఖంలా ఉంది? సమానత్వం గురించి కొంచెం తెలిసినప్పుడే రెండో పెళ్లి చేసుకుంటా అంది. ఇంకా సమానత్వం కోసం పూర్తిగా తెలిసిపోయింది. వదిలేస్తుందనుకుంటే జిడ్డులా తగులుకుంది.
అంజు, ఏం ఆలోచిస్తున్నావు?
అదేమైనా మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చిందా?
కాదు, మెంటల్ హాస్పిటల్ పక్కనున్న జేఎన్టీలో 4 సంవత్సరాలు చదువుకొని వచ్చింది.
అర్థమైంది. మెంటల్ హాస్పిటల్ పక్కనే ఉంది కదా, ఆ జబ్బే అంటుకొని ఉంటుంది.
సర్లే, నేను బ్రష్ చేసి వస్తా.
అమ్మో, ఇదేంది ఇది? నా కాపురాన్నే కూలగొట్టేలా ఉంది. ఏదో ఒకటి చేసి గట్టిగా ప్లాన్ చేయాలి. చెప్తా దీని సంగతి.
ఈడేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? హలో,
అరే బావా, అర్జెంటుగా ఒకసారి మీ ఇంటి కిందకి రారా.
ఏంటి మా ఇంటి కిందకి రావాలా? ఎందుకు? ఓహో, కొంప తీసే గారిలో బూర్లో పార్సిల్ పంపించావా? అలా అయితే చెప్పురా బాబు, ఏమేమి పంపించో ఎంత పంపించో. నేను కూడా సాయంత్రం బస్సుకి మీ ఇంటికి పంపించేస్తాను, సమానం అయిపోద్ది.
నీ అబ్బా, 5 రూపాయలు పెట్టి స్వీట్స్ కొనుక్కొని తినడానికే దిక్కు లేదు, ఇంక నీకేం స్వీట్స్ పంపిస్తా? ఒకసారి కిందకి రా.
ఏంటి నువ్వు వచ్చావా?
అవునరా.
ఎందుకురా? సరే వస్తున్నానుండు. ఈడేంటి చెప్ప పెట్టకుండా వచ్చాడు? మనం కూడా చెప్ప పెట్టకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, అప్పుడే సమానం అయిపోద్ది. అరే ఒరేయ్, ఏరేలా రోడ్డు మీద కూర్చున్నావు?
అబ్బా, నేనంటే ఈ చీమలకు కూడా ప్రేమ లేదు.
లోపల రారా, మా ఆవిడ టీయో కాఫీ పెట్టిస్తుంది.
ఆ కాఫీ పొడి లేని కాఫీయో టీ పొడి లేని టీయో తాగాల్సి వస్తుందనే ఇంట్లోకి రాకుండా ఇక్కడ కూర్చున్నా. పోయినసారి రాజుగారితో వచ్చినప్పుడు మీ ఆవిడ చేసింది ఇంకా మర్చిపోలేదురా. అన్నం అడిగితే కూర వేసింది, కూర అడిగితే అన్నం వేసింది.
అరే అప్పుడు ఇద్దరు వచ్చారు కదరా, ఏదో సమానత్వం కోసం సగం మర్యాదలు నీకు సగం మర్యాదలు ఆడికి చేసింది.
ఒరే, దాన్ని మర్యాద చేయడం అన్నారా, మర్డర్ అటెంప్ట్ అంటారు. ఇంకా నయ్యం, అన్నం తినే టైంలో గొంతులో అన్నం అడ్డుపడి నీళ్ళు అడిగానే అనుకో, సమానత్వం పేరు చెప్పి నాకు ఇవ్వాల్సిన నీళ్ళు వానికి ఇచ్చి నన్ను చంపేసేది.
అరే ఈసారి అలా కాదులేరా, నువ్వు ఒక్కడే వచ్చావు కదా, రా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
అంతేనంటావా?
ఏయ్ రా కూర్చో.
బాగున్నారా అన్నయ్య?
బాగున్నా సిస్టర్, మీరు బాగున్నారా?
మీరు కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ పెట్టి తీసుకొస్తాను.
ఒరే, కొంప తీసి కాఫీ పొడి లేని కాఫీ తీసుకురాదు కదా?
అలా ఏం చేయదురా. ఒకవేళ అలా చేసిందనుకో, రేపు పొద్దున వాళ్ళ నాన్నో తమ్ముడు వచ్చినప్పుడు కోడి తెమ్మందనుకో, కోడి తేకుండా బొచ్చు తీసుకొస్తా.
ఏంటి రివెంజా?
కాదురా, సమానత్వం. సర్లే గాని తెల్లారి తెల్లారి హైదరాబాద్లో ఊడిపడ్డావేంటి? ఓహో, ఊర్లో ఎవరినో గోకితే ఊరు మొత్తం కలిపి గెంటేశారు.
కాదురా, ఉద్యోగం లేదని మా నాన్న ఇంట్లో నుండి గెంటేశాడు.
అర్థమైంది. ఇప్పుడు ఏదో హోటల్లోని కప్పులు కడుక్కునే జాబ్ చూడాలి, అంతేనా?
కాదురా, మీ ఆఫీస్లోనే సాఫ్ట్వేర్ ఉద్యోగం చూడు.
ఒరే, డిగ్రీలోనే డజన్ సబ్జెక్టులు ఉంచుకొని నీకు సాఫ్ట్వేర్ జాబ్ ఎలా వస్తుందిరా?
ఏ, మీలా బీటెక్ బీఎస్సీ చేసిన వాళ్ళే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలా? మాలా డిగ్రీ పోయిన వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వకూడదా? అయినా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. నేను కనీసం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వలేనా?
అవ్వు అవ్వు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాకపోతే సాఫ్ట్వేర్ కంపెనీకి సీఈఓ అవ్వు. కానీ ఈ ప్రాసెస్లో నన్ను మాత్రం హెల్ప్ అడక్కరోయ్.
అంతేలేరా, చిన్నప్పుడు ముడ్డి కడుక్కోవడానికి నీళ్ళు లేక అలమటిస్తుంటే నేను తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చానురా. నువ్వు ఆ సహాయం కూడా మర్చిపోయావు.
అమ్మో, సమానత్వం. వీడికి తిరిగి సాయం చేసి సమానం చేసేయాలి.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.